ఏసన్ గారు, ప్రేమక్క గారు, రూతక్క గారు వాళ్ళ సాక్ష్యాలు చాలా గొప్ప సాక్ష్యాలు. ఇప్పుడు మాకు పెద్దగా ఒక రకంగా చెప్పాలంటే ఆకలి విలువ కూడా తెలియదేమో. ఆ రోజు సేవ ప్రారంభించిన తొలిటి దినాల్లో ప్రేమక్క గారు, రూతక్క గారు, ఏసన్ గారు వాళ్ళ దినాల్లో ఒకరోజు ఏసన్ గారు ఎక్కడికో వెళ్ళొచ్చారంటండి. వంట చేయాలంటే సరుకంతా ఉందంట, కానీ అగ్గిపెట్టె లేదంట. ఏం లేదు, చెప్పాలి చెప్పాలి, అగ్గిపెట్టె లేదు, సరుకంతా ఉంది, అగ్గిపెట్టె లేదు. అగ్గిపెట్టె లేకుండా వంట చేస్తారా? అర్థం ఉందండి? చేయలేరు కదండి. పొయ్యిలో రెండు కాళ్ళు పెట్టి పొయ్యి ముట్టించలేరు కదండి. అసంభవం కాదండి, అసాధ్యం కాదండి. కాబట్టి అగ్గిపెట్టె కోసం అర్ధ రూపాయలు కూడా లేదంటండి. ఆ రోజులు ఎంత ఉంటుంది అగ్గిపెట్టె? ఓ పావాలా ఉంటుందేమో అంతే. అక్క పావాలా ఉంటుంది అగ్గిపెట్టె, ఇంకా తక్కువే ఉంటుంది అనుకుంటాను. అగ్గిపెట్టె చాలా తక్కువ అప్పట్లో. సరే, ఒక అగ్గిపెట్టె తెచ్చుకోవడానికి పైసలు లేకపోతే సరే అనుకున్నారంటే కొట్టుకెళ్ళి ఇప్పుడు తెచ్చుకుని తర్వాత బదిలిద్దామా అని అనుకుంటే అలా మనం తెచ్చుకోకూడదు కదా అని చెప్పి ప్రార్థన చేద్దాంలే, ప్రభు సహాయం చేస్తాడని ఏసన్ గారు, ప్రేమక్క గారు, మేరక్క గారు, ఏంటంటే రూతక్క గారు వీళ్ళందరూ కలిసి దేవుని సన్నిధిలో అగ్గిపెట్టె కోసం ప్రార్థన చేశారంటండి. అగ్గిపెట్టె కోసం కూడా ప్రార్థించిన ఘనత ఏంటండి ఎవరికైనా ఉందంటే అది హోసన్నా మినిస్ట్రీస్ దైవ సేవకులకి. చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. అగ్గిపెట్టె ఆఫ్టర్ ఆల్ అనొచ్చు మనం, ఏంటండి దానికోసం కూడా ప్రార్థన చేసి ప్రార్థన చేసి ప్రార్థన చేసి దేవా అగ్గిపెట్టి అగ్గిపెట్టి ఏమని చేసి ఉంటారు ప్రార్థన? ప్రభు అగ్గిపెట్టిన ఆయన, అగ్గిపెట్టిన ఆయన, ఇప్పుడైనా ఆయన అగ్గిపెట్టిన అగ్గిపెట్టిన ఎంతసేపు ప్రార్థన చేశారు. ప్రార్థన చేయగా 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 ఒక తాగుబోతు వచ్చాడంట చర్చికి. ఎవరు వచ్చారండి? ఒక తాగుబోతు వచ్చాడంటే ఏది వీళ్ళు గంటలు గంటలు ప్రార్థన చేస్తే ఒక తాగుబోతులకు దేవుడు ఆజ్ఞాపించినట్టున్నాడంటే. ఆ తాగుబోతు వచ్చేసి, అయ్యా కానుక తెచ్చా నేను, దేవుడేడి అని అడిగాడట. దేవుడేడి అంటే ఏసన్ గారు, మరి మన మందిరాల్లో పెద్దగా ప్రభు పటాలు కానీ మరియమ్మ గారి పటాలు ఏమి ఉండవు కదండి, జస్ట్ వాక్యం మాత్రమే ఉంటుంది కదండి. ఇదేనమ్మా ప్రభు అని, వాక్యమే దేవుడు కదండి. ఇదే అయ్యా ప్రభు అంటే, ఏయ్ నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను, ప్రభుని చూపిస్తేనే నేను వేస్తా కానుక, ఆయన కానుక వేస్తే కానీ అగ్గిపెట్టరాదు. నాకు దేవుణ్ణి చూపిస్తున్నట్టు ఏసన్ గారు ఆలోచించి ఆలోచించి సడన్గా ఆలోచన వచ్చి అక్కడ కానుక పెట్టుందంట. అప్పుడు ఏసన్ గారు అన్నంట, ఇదిగో దీంట్లో ఉంటాడు దేవుడు, దీంట్లో ఉంటాడని వేసి వెళ్ళాడంట. ఏది అప్పట్లో ఏవో పది రూపాయలు ఇరవై రూపాయలు వేసి ఉంటాడండి. ఆ డబ్బు తీసుకెళ్ళి అప్పుడు అగ్గిపెట్టి తెచ్చుకొని అప్పుడు పొయ్యి ముట్టించి అప్పుడు వంట చేసి రాత్రి భోజనం చేశారంట. స్తోత్రం చెప్పండి గట్టిగా గట్టిగా హల్లెలూయా.
హల్లెలూయా. నిన్ను పోషించడానికి కోటలో నీవుంటే, ప్రభులో నీవుంటే, నిన్ను పోషించడానికి, నిన్ను సంరక్షించడానికి, నీ అక్కర తీర్చడానికి, నీ అవసరాలు తీర్చడానికి కొరకు దేవుడు ఎవరికో ఆజ్ఞాపించబోతున్నాడు అంటే, ఎవరికో ఎవరికో ఆజ్ఞాపించబోతున్నాడు. జనముల ఐశ్వర్యాన్ని దేవుడు తీసుకురాబోతున్నాడు. జనముల సంపదను దేవుడు తీసుకురాబోతున్నాడు. దేవుడు ప్రకృతికి ఆజ్ఞాపించబోతున్నాడు, సృష్టికి ఆజ్ఞాపించబోతున్నాడు. కాకోళాల ద్వారా పోషించిన దేవుడు నిన్ను పోషించును గాక, పోషించును గాక. హల్లెలూయా.